Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఎంజీ రోడ్లో మనకి కేవలం పన్నెండు లక్షలకే టూ పోర్షన్ హౌస్ అనేది బ్యాంకాక్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మురళీ ఫార్చునర్ ఆపోజిట్లో వస్తుంది అనమాట. మంచి ప్రాపర్టీ అండి. రెంట్స్ కానీ ఇచ్చుకుంటే సుమారుగా టెన్ థౌజండ్ రెంట్స్ వస్తాయి అనమాట. సో ఇక్కడ మనకి ల్యాండ్ కాస్ట్ అనేది మెయిన్ రోడ్ వాల్యుయేషన్తో చూసుకుంటే నాలుగు లక్షల పైన ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది మెయిన్ రోడ్ నుంచి నాలుగు బిట్ వస్తుంది అనమాట. సుమారుగా మనకి లక్షన్నర వేసుకున్నా కానీ దాదాపుగా మనకి నలభై లక్షల నుంచి యాభై లక్షలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు కేవలం పన్నెండు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city M G road Murali Fortuner ఆపోజిట్లో మనకి ఈ గ్రూప్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్ హౌస్ అనమాట అండి. సో చూడొచ్చు, ఈ బందర్ రోడ్డు మెయిన్ రోడ్లో నుంచి నాలుగో బిట్ అనేది వస్తుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ. సో దీనికి ఆరు అడుగుల సందుదార అనేది ఉందన్నమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఇది బందర్ రోడ్డు అనమాట. అక్కడ నుంచి మనకి నాలుగో బిట్ వస్తుంది ఇది. సో ఇది కేవలం మనకి పన్నెండు లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ. సో రెంట్స్ కానీ ఇచ్చుకున్నా కానీ సుమారుగా మనకి పదివేల రెంట్స్ దాకా వస్తాయండి ఈ ప్రాపర్టీకి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర కాబట్టి ఫ్యూచర్లో మనకి ఇంకా గ్రోత్ అనేది ఉండదు అనమాట అండి. సో మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ ఉందన్నమాట. సో ఇప్పుడు చూద్దాం మనం లోపల వీడియో అనేది. సో చూడొచ్చండి ఇక్కడ మీరు లోపల వీడియో అనేది. మనం బ్యాచిలర్స్కి రెంట్స్ కానీ ఎవరికైనా ఇచ్చుకున్నా కానీ సుమారుగా పదివేల రెంట్స్ వస్తాయన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. బ్యాంకాక్స్లో పన్నెండు లక్షల ఆర్పీ ప్రైస్ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది పదమూడు అవ్వచ్చు, పదిహేను అవ్వచ్చు, ఇరవై కూడా అవ్వచ్చు అండి. సో కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలని మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి, ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. ఓకే అండి, thank you.